శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత ఆత్మ సంయమ యోగం ఆరవ అధ్యాయమనందు ఈవేళ మనం నలభై ఒకటవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. ప్రాప్య పుణ్యకృతాం లోకాన్ ఉషిత్వా శాశ్వతీ సమాహ శుచీనాం శ్రీమతాం గేకే యోగభ్రష్టోభిజాయతే. భగవానుడు చెబుతూ ఉన్నాడు, డమరకం రోగించి చెబుతూ ఉన్నాడు, రాగి తామ్రంపై వ్రాత వ్రాసి ఇస్తూ ఉన్నాడు చెడనటువంటి సత్యవాక్కులు. యోగా భ్రష్టుడు మరణానంతరము పుణ్యాత్ముల లోకమును పొంది అట అనేక వత్సరములు నివసించి తదుపరి పరిశుద్ధులైనట్టి సదాచారవంతులై శ్రీమంతుల యొక్క గృహమందు పుట్టుచున్నాడు అని చెబుతూ ఉన్నాడు. యోగ భ్రష్టుడు రాజశ్రేష్ఠుడుగా పుడుతూ ఉన్నాడు. ఇక్కడ మానవాళిలో మనం ఏ సంపన్నుణ్ణి అయితే మనం గొప్పవారుగా భావిస్తామో, ఏ ధనవంతున్నో, ఏ అధికారవంతున్నో, ఏ కులములో గొప్ప కులములో పుట్టినవాడని మనం భావిస్తూ ఉన్నామో, ఇటువంటి వారు అందరూ కూడా గతములో యోగములో భ్రష్టత్వం పొందినటువంటి వారుగా మనం తెలుసుకోవలసి ఉంటుంది. మరి యోగములో శ్రేష్టత్వం పొందినవాడు ఎట్లా ఉంటాడు? ఇటువంటి జన్మలకు రావలసినటువంటి అవసరం వారికి ఉండదు. ఇటువంటి జన్మములు ఎన్ని ఎత్తినప్పటికీ కూడాను జన్మరాహిత్యము రాదు గనుక జన్మరాహిత్యమే శాశ్వతమైనటువంటి పదవి. కానీ ఈ పునరపి జననం పునరపి మరణములతో కూడుకున్నటువంటి జన్మము ఏదైనా కూడా ఏ అధికారములో ఉన్నట్టు అప్పటికి కూడాను, ఏ సంపదలో ఉన్నప్పటికీ కూడాను, ఇది ఇంద్ర భోగములైనా కూడా ఆ యొక్క పుణ్యఫలం హరించగానే మళ్ళీ జన్మము ఎత్తవలసినదే అని ఇక్కడ మనకి తెలియబడుతూ ఉన్నది. కావున యోగ భ్రష్టుడగు వాడు దుర్గతిని పొందడని క్రిందటి శ్లోకమున చెప్పబడినది. మరి ఇట్టి సద్గతిని పొందునో ఎట్టి సద్గతిని పొందునో అను గొప్ప విషయాన్ని ఈ శ్లోకమున నిరూపింపబడినది. అతడు మరణానంతరము పుణ్యవంతుల యొక్క లోకములకు జని అట చాలా కాలము వసించి తదుపరి సదాచారపరులైన ధనవంతులు గృహమునందును జన్మించును. ఇట్లు జన్మించి తానిదివరలో విడిచిపెట్టి వెళ్ళిన యోగాభ్యాసమును మరల కొనసాగించును. పుణ్యాత్ముల లోకములందు సుఖమేయుండును గాని దుఃఖముండదు కదా. మరియు శ్రీమంతుల గృహమందు దారిద్ర్యాది బాధలెవియునుండవు కదా. వారు సదాచారపరులైన శ్రీమంతులు గనుక భోగ విలాసాది దుశ్చేష్టలు ఏవియు లేకుండా వారు ఉందురు. మరల యోగాభ్యాసమును కొనసాగించుటకు అనువైన ప్రదేశమే అది యగును. కాబట్టి యోగ భ్రష్టునకు మరణానంతరము ఎల్లడలా అనుకూల వాతావరణమే సంభవించును గాని ప్రతికూలమైనది కాదు అని మనకి ఇక్కడ తెలియబడుతూ ఉంది. అందుచే అతనికి సద్గతియే లభించునని స్పష్టమగుచున్నది. ఈ శ్లోకమున శుచీనాం శ్రీమతాం అను రెండు విశేషములు తెలుపబడినవి కదా. పరిశుద్ధులైనట్టి శ్రీమంతులైనట్టి అని వాని అర్థం. దరిద్రులైన సదాచారపరుల ఇండ్లయందు యోగ భ్రష్టుడు ఒకవేళ జన్మించినచో అట భోజనాదుల నిర్వహణకై మిగుల శ్రమించవలసి వచ్చును. తత్ఫలితముగా యోగమునకు అంతరాయము కలుగవచ్చును. అట్లే కేవలము శ్రీమంతుల ఇండ్లలో పుట్టినచో భోగ విలాసములందు మునిగిపోవు చిక్కు కూడా కలదు. కావున దారిద్ర్యము లేనట్టి దురాచారము లేనట్టి ఇండ్ల యందే యోగభ్రష్టుని భగవానుడు జన్మింపజేయుచున్నారు. అప్పుడు దైవ ధ్యానమునకు ఏ ఆటంకమును అతనికి ఉండదు. ఆహా, సాధకులపై భక్తులపై భగవానునకెట్టి అవ్యాజ కరుణ! తమను ధ్యానించు వారికి వేయి కండ్లతో వారు కనిపెట్టుచుందురు. కావున ఇక మనుజుడు దైవ మార్గమును ప్రవర్తించుటకేలా సంకోచించవలెను? యోగభ్రష్టుడు పుణ్యవంతుల లోకములకు జనునని చెప్పుట వలన యోగము మహాపుణ్యప్రదమైనదని స్పష్టమగుచున్నది. మరియు చక్కని జన్మను పొంది మరలా యోగమును కొనసాగించుట వలన ఈ విషయమును రాబోవు శ్లోకమున భగవానుడు తెలుపగలడు. తానింతవరకు చేసిన అభ్యాసము నిష్ఫలము కాదనియు తేలుతున్నది. ధనముతో పాటు సదాచారమున్ననే రాణించుననియు ఈ శ్లోకము ద్వారా స్ఫురించుతున్నది. కావున ఐశ్వర్యవంతులు తమ ఐశ్వర్యముతో పాటు శుచిత్వము, సదాచార సంపన్నత్వము కూడా శీలించుటకై యత్నించవలెను.
ధనత్వమునకు శుచిత్వమును జోడించవలయును. ఒకవేళ ఆ రెంటిలో ఏది గొప్పయను ప్రశ్న వచ్చినప్పుడు శుచిత్వమునకే సదాచారత్వమునకే ప్రాముఖ్యత నేయవలసి వచ్చును. ఎలయననా అది భగవంతుని సమీపమునకు జీవుని కొనిపోవగలదు. కాబట్టి గీత రెండవ అధ్యాయము ప్రారంభమందలి కొన్ని శ్లోకములు దేహినోస్మిన్ యదా దేహి మున్నగునవి ఈ ఆరవ అధ్యాయము చివరగల శ్లోకములు ప్రాప్య పుణ్యకృదాం లోకాన్ మున్నగునవి జన్మాంతర సిద్ధాంతమును సిద్ధింప సిద్ధపరచును అయి ఉన్నవి. యోగ భ్రష్టుడు మరణించిన వెనుక ఎట్టి సద్గతిని పొందును అనే ప్రశ్న అర్జునుల వారిది. అతడు మొదట పుణ్యవంతుల లోకమునకేగి అట చాలా కాలము నివసించి తదుపరి సదాచారపరులకు శ్రీమంతుల గృహమందు జన్మించి తానిది వరలో విడిచిపెట్టిన యోగము అచట తిరిగి కొనసాగించును అని పరమాత్మ చెప్పినటువంటి సమాధానం. మనము అందరము కూడా గమనించాల్సినటువంటి విషయము ఏమిటి అంటే, యోగ భ్రష్టుడు అనగా యోగములో పరిపూర్ణుడు కాకుండా మధ్యాంతరముగా శరీరాన్ని వదిలినటువంటి వాడికి నాశము లేదు అని. యోగ శ్రేష్ఠుడైనటువంటి వాడికి ఇక జన్మమనే ప్రశ్నే లేదు. యోగ భ్రష్టుడికే ఉత్తమ లోకాలు వచ్చి ఉత్తమ జన్మములు పొంది అందులో ఇప్పుడు వదిలినటువంటి పనిని పూర్తి చేసుకొని ఆ తదు ఆ తరువాత జన్మరాహిత్యాన్ని పొందుతాడు అని చెబుతూ ఉన్నాడు. అంతేకాని యోగములో భ్రష్టుడైనటువంటి వాడికి అపఖ్యాతి కానీ నష్టము అనేది జరగదు అని మనకిక్కడ తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.